Swadeshi నినాదాన్ని గడప గడపకు తీసుకుపోవడంతో దేశ సమైక్యత బలపడుతుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Kola Anand వెల్లడించారు. ఇంటింటా Swadeshi, ప్రతి ఇంటా Swadeshi పేరుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో భాగంగా Venkatagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడుతో కలిసి నెల్లూరు జిల్లా రావూరులో నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలచే ఇంటింటా Swadeshi, ప్రతి ఇంటా Swadeshi సాకారతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ప్రతి కార్యకర్త ఇంటింటికి Swadeshi నినాదాన్ని చేరుస్తూ Swadeshi వాడకాన్ని ప్రజలకు చేరువ చేయాలని కోరారు. Venkatagiri నియోజకవర్గ Social Media విభాగం పూర్తి వైఫల్యం చెందిందని, Social Media యాక్టివ్గా ఉంటే ప్రజలకు చేరుకోవడం అతి సులువు అవుతుందన్నది గుర్తె ఎరగాలన్నారు. Social Media విభాగం ఘోరంగా ఉండడం ఆవేదన కలిగిస్తుందన్నారు. ఇకనైనా తప్పిదాలను సరిచేసుకుని Social Media విభాగం సరిగా పనిచేసి పార్టీ బలోపేతానికి సమర్థవంతంగా పనిచేయాలని సూచించారు.
శ్రీ పివిఎన్ మాధవ్ గారి యొక్క ఆదేశంతో జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ సామంచి శ్రీనివాస్ గారి సూచనలతో రాష్ట్రము ఇటు జిల్లా మొత్తం కూడా అన్ని మండలాలకి గృహ సంపర్క్ యోజన జరుగుతూ ఉంది. నన్ను Venkatagiri నియోజకవర్గం రాపూరు మండలానికి ఈరోజు ఈ కార్యక్రమానికి పార్టీ పంపించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గ నాయకులు, ఇన్ఛార్జు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, ఈ మండల పార్టీ అధ్యక్షులు పెంచలయ్య గారు, ఈ సమావేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ స్థితిగతుల గురించి, పార్టీ లోటుపాట్ల గురించి ఏ రకమైనటువంటి జరుగుతున్నాయో పార్టీలో, మరి ఈ యొక్క పార్టీ మండల కమిటీలు ఉన్నాయా, బూత్ కమిటీలు ఉన్నాయా, శక్తి కేంద్ర కమిటీలు ఉన్నాయా, ఇంకా కూడా ఈ మండలంలో ఉన్నటువంటి వివిధ మోర్చాలకు సంబంధించి కమిటీలు ఉన్నాయా, అన్నీ కూడా పర్యవేక్షణ చేస్తూ మరి ఇక్కడ దిశానిర్దేశం పార్టీ పట్ల ఏదైతే ఉందో, ఇప్పుడు మాకు కేంద్ర పార్టీ ఒక ఆదేశం ఇచ్చింది, ప్రతి ఇంటా Swadeshi, ఇంటింటా Swadeshi అంటే ప్రతి ఇంట్లో కూడా మనం అందరం కూడా Swadeshi వస్తువులే వాడాలి, భారతదేశంలో తయారైబడినటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో అవే మనము వాడుకోవాలా, విదేశీ వస్తువులన్నీ కూడా నిషేధించాలా అన్నటువంటిది కేంద్ర పార్టీ సూచన, నరేంద్ర మోడీ గారి ఆదేశం. పార్టీ మండల అధ్యక్షులు మనకి ఏ రకమైనటువంటి జారీ చేస్తారో మనం చేయాల్సిన కార్యక్రమాలు అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించండి. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరందరూ కూడా వినండి. ఏంటంటే ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పా, నేను సర్పంచ్ కావాలి, రేపు కూటమిలో కూర్చుంటాం, మాట్లాడతాం, ఖచ్చితంగా ఇవ్వాలి.
ఎవరు?
రేపు మండలాల్లో, ఈ మండలాల్లో మన కోటా ఉంటుంది, ఇన్ని సర్పంచులు వస్తాయి, ఇన్ని ఎంపీటీసీలు వస్తాయి, ఇన్ని వార్డు మెంబర్లు వస్తాయి.
ఆడికి
అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఈ మార్కెట్ కమిటీలకు సంబంధించో ఇంకేదన్నా కమిటీలు ఉంటే కూడా వీటిలో కూడా మన వాళ్ళని ఖచ్చితంగా పేర్లు తీసుకోవాలా.
నేను ఫోటో ఇచ్చిన కుమార్ ఇచ్చిన
ఆ పేర్లన్నీ కూడా నేను కూడా మళ్ళొకసారి ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, నేను, మన జిల్లా అధ్యక్షుడు కూర్చొని మాట్లాడి ఈ మండలంలో ఉన్నటువంటి సమస్య అంటే ఏదైతే నాకు తెలియజేస్తారో అది కూడా నేను జిల్లా పార్టీ దృష్టికి తీసుకొని పోవాలా.
కుమార్ పెట్టినా మళ్ళీ
ఆ నుంచి ఆయన అన్నీ కూడా సేకరించుకొని ఆయన కూడా రాష్ట్ర పార్టీ దృష్టికి పోయి అన్నీ కూడా ఏవైతే లోటుపాట్లు ఉన్నాయి, సమస్యలు అవన్నీ కూడా ఇక మీదట అలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇవన్నీ కూడా ముందుకెళ్ళే విధంగా మనం చూసుకుంటాము.
పెంచలే.